నమస్కారం. చాలామంది పిరమిడ్స్ యూజ్ చేయడం మనం చూస్తూ ఉంటాం. పిరమిడ్ యూజ్ చేయడం వల్ల ఉపయోగాలేంటి? ఏ ఏ డైరెక్షన్లో పిరమిడ్ని యూజ్ చేస్తే పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, ఏ ఏ డైరెక్షన్లో నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, ఈ వివరాలు తెలుసుకుందాం. పిరమిడ్ ఏ దిశలో ప్లేస్ చేస్తామో ఆ దిశ ఎనర్జీస్ని పిరమిడ్ 108 టైమ్స్ బూస్ట్ చేస్తుంది. ఒకవేళ పొరపాటున నెగిటివ్ జోన్లో కనుక ప్లేస్ చేస్తే నెగిటివ్ ఎఫెక్ట్స్ 108 టైమ్స్ పెరుగుతాయి. ఒక్క నెల రోజుల్లో హెల్త్, వెల్త్ రెండు కూడా భయంకరంగా దెబ్బతింటాయి. అదే పాజిటివ్ జోన్లో పెట్టారనుకోండి, 108 టైమ్స్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి, గ్రోత్ని చూడగలుగుతాం. కాబట్టి పిరమిడ్ని యూజ్ చేసే ముందు ఎక్కడ పెట్టొచ్చో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎలాంటి పిరమిడ్ని యూజ్ చేయాలో తెలుసుకొని అప్పుడు ఇంట్లో కానీ, ఆఫీస్లో కానీ, ఫ్యాక్టరీలో కానీ ప్లేస్ చేసి మంచి రిజల్ట్స్ పొందొచ్చు. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఎలాంటి పిరమిడ్ని యూజ్ చేయాలి అని. పిరమిడ్స్ మార్కెట్లో ఎన్నో రకాలు దొరుకుతాయి. మెటల్వి, గ్లాస్వి, క్రిస్టల్వి, డిజైన్స్ ఉన్నవి, కింద కాపర్ ప్లేట్ ఉన్నవి, ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతాయి. ఇవి ఏవి కూడా పనిచేయవు. అంతేకాదు, పిరమిడ్ కింద పిరమిడు, పిరమిడ్ పైన పిరమిడు, చిన్న సైన్లో ఒక లైన్లా ఉండి 7 to 8 ఉంటాయి. ఇవి ఏవి కూడా పనికిరావు. కొంతమంది అయితే నేలని తవ్వి భూమి లోపల పొడుస్తారు. అది చాలా ప్రాబ్లమ్ని డెవలప్ చేస్తుంది. గ్రోత్ అనేది అస్సలు లేకుండా చేస్తుంది. అయితే వాస్తులో పాజిటివ్ రిజల్ట్స్ పొందటానికి కేవలం 2 రకాల పిరమిడ్స్ మాత్రమే యూజ్ చేయాలి. అవేంటంటే ఒకటి ప్లాస్టిక్ది, రెండోది వుడెన్ది. కేవలం ఈ రెండు మాత్రమే యూజ్ అవుతాయి. ఇవి కూడా ప్లెయిన్గా ఉండాలి. క్రాక్స్ ఉన్నవి కానీ మేకులు కొట్టినవి కానీ యూజ్ చేయకూడదు. ఇవి కూడా 1 or 2, అంతకంటే ఎక్కువ యూజ్ చేయకూడదు. ఇవి ఏ ఏ జోన్లో పెట్టొచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. North, north north east, north north west, north east, east north east, east, west and west south వెస్ట్లో పెట్టొచ్చు. ఇవి కాకుండా వేరే ఏ డైరెక్షన్లో కూడా పిరమిడ్ని పెట్టొద్దు. సో మీరు పిరమిడ్ని ప్లేస్ చేసే ముందు ఎక్కడ పెడితే గుడ్ రిజల్ట్స్ ఇస్తుందో తెలుసుకుని పెట్టండి. మంచి రిజల్ట్స్ పొందండి.